రాజన్న ఆలయం కార్తీక శోభను సంతరించుకుంది. ఆలయంలో కార్తీక మాస వేడుకలు వైభవంగా ప్రారంభమయ్యాయి. నేటి నుంచి నెల రోజుల పాటు కన్నుల పండుగ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు అర్చకులు. కార్తీక మాసం శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనదని, ఈ సమయంలో శివుడికి ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు చేస్తే శుభం జరుగుతుందని భక్తుల విశ్వాసం. వేములవాడ శ్రీ రాజన్న ఆలయంలో కార్తీక మాస వేడుకలు వైభవంగా ప్రారంభమయ్యాయి. నేటి నుంచి నెల రోజుల పాటు వేడుకలు కొనసాగనున్నాయి. తెల్లవారుజామునే స్థానాచార్యులు అప్పాల భీమశంకర శర్మ ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ గణపతి స్వామికి అభిషేకం, శ్రీ రాజరాజేశ్వర స్వామితో పాటు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించి కోడెముక్కులు చెల్లించుకున్నారు. ఆలయంలోని రావి చెట్టు దగ్గర భక్తులు కార్తీక దీపాలు వెలిగించి తమ భక్తిని చక్కరించుకొని ఈ నెలలోని నాలుగు సోమవారాల పాటు వేద పండితుల ఆధ్వర్యంలో స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, సాయంత్రం కళ్యాణ మండపంలో మహాలింగార్చనతో పాటు మహాపురాణ ప్రవచనం తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఇవిగాక నవంబర్ పదహారవ తేదీన కార్తీక శుద్ధ ద్వాదశిని పురస్కరించుకుని శ్రీకృష్ణ తులసి కళ్యాణం, పదిహేడవ తేదీన వైకుంఠ చతుర్దశి సందర్భంగా అనంత పద్మనాభ స్వామి వారికి మహాభిషేకం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మహాపూజ, పొన్ను చెట్టు సేవ, పంతొమ్మిదవ తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా జ్వాలా తోరణం, నిశి పూజానంతరం స్వామివారికి మహా శివుడికి కార్తీక మాసం ఎంతో ఇష్టమైనదని, ఈ నెలలో నోములు, వ్రతాలు, శుభకార్యాలు, దీక్షలు చేయడం ఎంతో శుభప్రదమని వేద పండితులు చెబుతున్నారు. శివుడికి ఇష్టమైన కార్తీక మాసంలో దీపారాధన చేయడం ప్రత్యేకంగా ఉంటుంది. శివుడికి ఇష్టమైన అభిషేకాలు, లక్షపత్రి పూజలతో పాటు కోటి బిల్వార్చన చేస్తే సకల పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం.
భాగ్యం, ఆ యొక్క దురవస్థ తొలగిపోతుందని మనకి చెప్తారు. కాబట్టి ఆ జ్వాలా తోరణం కూడా వెళ్ళడం చాలా విశేషమైనటువంటిది. అలాగే ఆ పౌర్ణమి రోజున స్వామివారికి మహాపూజ కార్యక్రమం అర్ధరాత్రి వేళ విశేషమైనటువంటి చంద్రమౌళీశ్వర ముగ్గటను అలంకరింపజేసి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఎవరైతే ఈశ్వరుని స్మరిస్తారో, ఎవరైతే సేవిస్తారో, ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే ఈ యొక్క పర్వాలల్లో స్వామివారి యొక్క పుష్కరంలో స్నానం చేస్తారో వాళ్ళందరికీ కూడా రాజరాజేశ్వర స్వామి వారి యొక్క కృపాకటాక్షం కలిగి సమస్త కోరికలు తీరి సమస్త బాధలన్నీ కూడా తొలగిపోతాయి.